ఈ రోజు గమనించినట్లయితే ఏ చరిత్రలోనూ ఎన్నడూ లేని విధంగా నేను శాస్త్రం ద్వారా పొలిటికల్ ప్రిడిక్షన్స్ మొదలు పెట్టడం అనేది రెండు వేల పద్నాలుగు సంవత్సరం జరిగింది మీరు గన గమనించినట్లయితే ఆంధ్రలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ కూటమికి తొంభై ఏడు నుంచి నూట ఏడు వరకు అసెంబ్లీ సీట్లు వస్తాయని తర్వాత పదహారు నుంచి పద్దెనిమిది వరకు పార్లమెంట్ సీట్లు వస్తాయని చెప్పడం జరిగింది ఆ తర్వాత వచ్చిన ఫలితాలలో మీరు గమనించినట్లయితే నూట ఏడు వరకు సారీ నూట ఆరు వరకు అసెంబ్లీ సీట్లు పదిహేడు వరకు పార్లమెంట్ సీట్లు రావడం ద్వారా జ్యోతి శాస్త్రం తన యొక్క చట్ట సాదుకుందని చెప్పి చెప్పుకోవచ్చు ఆ తర్వాత గమనించినట్లయితే నేను కర్ణాటక తమిళనాడు తెలంగాణ ఛత్తీస్గఢ్ జార్ఖండ్ ఒరిస్సా యూపీ బీహారు ఉత్తరాఖండ్ ఇలాంటి పలు రాష్ట్రాలు వెస్ట్ బెంగాల్ పలు రాష్ట్రాల గురించి నేను ఇచ్చిన పిటిషన్స్ అన్ని కూడా వంద వంద శాతం వాస్తవాలుగా అందరికీ తెలిసిన విషయం ఈ మధ్యలో తెలంగాణ ఎన్నికలు గమనిస్తున్నట్లేదు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నేను తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారులు రావడం లేదని అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఫామ్ చేయబోతుందని కనీసం అరవై ఐదు సీట్లు మైనస్ఆర్ ప్లస్ ఒక ఐదు అలాగే భారతీయ జనతా పార్టీ వచ్చేసి ఆరు మైనస్ఆర్ ప్లస్ వన్ అలాగే టీఆర్ఎస్ పార్టీ నలభై మైనస్ఆర్ ప్లస్ వన్ సీట్లు రావడం ద్వారా అధికారం ఫామ్ చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి నేను చెప్పడం జరిగింది ఆ తర్వాత గమనించినట్లయితే నేను చెప్పిన ఫలితాలు నూటి రూపాయలు వాస్తవాలుగా రూపుదిద్దుకోవడం అనేది మీ అందరికి తెలిసిన విషయం ఆ తర్వాత దే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గతంలో ఏ పండితులు ప్రయత్నించిన విధంగా మీరు గమనించినట్లయితే ఒక పండితులు కానివ్వండి ఒక సకాలిస్టులు కానివ్వండి ఒక రాష్ట్రం గురించి వారు వారి యొక్క పొలిటికల్ అనాలిసి ద్వారా కానీ వారి వారి యొక్క జ్యోతిష పరిజ్ఞానం చేసే ఫలిత పరిశోధనలకు కానీ ప్రిటిష్ ఇచ్చేటప్పుడు గా ఒక రాష్ట్రం పార్టీ రావడానికి అవకాశం ఉంది తుమారు ఇనిషియేటివ్ రావడానికి అవకాశం అనేది ఫలితాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు ముఖ్యంగా జ్యోతిష్ పండుగలు కనుక తీసుకున్నట్టు అయితే ఎన్నడూ లేని విధంగా ఏ జ్యోతిష పండితులు ప్రయత్నించిన విధంగా ఆచార్య రాఘవేంద్ర రాష్ట్రంలోని పలు ప్రలుగా గమనించిన నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు కానివ్వండి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కానీ వీటి అన్నింటినీ కూడా ఎంతో వ్యయ ప్రయాసం వచ్చి అన్ని తిరిగి ప్రతి ఇండివిజువల్ మెన్సర్సీ గురించి పిలిచిచ్చే ప్రయత్నం అనేది చేయడానికి అందరూ గమనించిన విషయమే నేను ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలని నక్షత్ర సూత్ర నక్షత్ర సూత్ర అనే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాంట్లో ప్రతి ఇండివిజువల్ అసెంబ్లీ కాన్స్టివెన్సీ గురించి అలాగే ప్రతి ఇండివిజువల్ పార్లమెంట్ కాన్స్టివెన్సీ గురించి విపులంగా చెప్పే ప్రయత్నం చేశాను ఎందుకంటే ఎన్ని కూడా చెప్పడానికి కనీసం నాలుగైదు గంటల టైం అనేది పడుతుంది అది ఆయా మీడియా వారికి అంత సౌలభ్యం కాదు కాబట్టి నేను ఒక ఛానల్ ఏర్పాటు దాంట్లో ఏర్పాటు చేసిన దాంట్లో ఉంచే ప్రయత్నం చేశాను ఈ కూడా ఎలక్షన్ ముందే నేను దాంట్లో ఉంచడం జరిగింది ఆ తర్వాత నేను ఆంధ్రాలో ఉన్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల గురించి క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికమైన సీట్లు సాధించడం ద్వారా గవర్నమెంట్ ఫామ్ చేసిన వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ మొట్టమొదటిగా తన కేబినెట్ లోకి ఇరవై నాలుగు మంది మంత్రుల్ని కేబినెట్ లో తీసుకోవడం జరిగింది ఆ తర్వాత రెండో విడతలో రకరకాల కారణాలు చేత మరొక పదిహేను మందిని కేబినెట్ లో తీసుకోవడం జరిగింది వేరసి ముప్పై తొమ్మిది మంత్రులకు గాను పనిచేసిన ముప్పై ముప్పై తొమ్మిది మంత్రులకు గాను కనీసం ఇరవై తొమ్మిది మంది మంత్రులు అక్కడ ఓడిపోయి అగ్వాసినట్టుగా నేను చెప్పడం జరిగింది పేరు పేరున కాన్సెన్స్ బయట అలాగే పార్లమెంట్ లో నేను కోటలకు వందల కనీసం పంతొమ్మిది పార్లమెంట్ సీట్లు వస్తాయి నేను చెప్పడం జరిగింది అవన్నీ కూడా ఈ రోజున నూటి రూపాయల వాస్తవాల గురుపు దిద్దుకున్నాను మీరు గమనించాం అలాగే తెలంగాణ గణకి తీసుకున్నాను తెలంగాణలో బీజేపీకి ఎనిమిది కాంగ్రెస్ కి ఎనిమిది అలాగే ఎంఐఎంఐ ఒకటి టీఆర్ఎస్ పార్టీ ఒక కనీసం ఒక సీట్ కూడా సాధించడానికి అవకాశం లేదని చెప్పి నేను చెప్పిన ఫలితాలను కూడా ఈ నూటికి నూరు రూపాయలు వాస్తవాలు రూపుదిద్దుకోవడం అనేది మీరు అందరూ గమనించిన విషయం సో ఆ రకాలు ఇస్తున్నట్లయితే జ్యోతిష్ శాస్త్రం మరొకసారి రాఘవేంద్ర సిద్ధాంతి గారు చెప్పినటువంటి పరీక్ష ద్వారా తన యొక్క సత్తా సాదుకుందని చెప్పి మీ అందరికీ తెలియజేయడానికి నేను సంతోషిస్తాను ధన్యవాదాలు